ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము 330వ భాగం. నిన్న బలి నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళిపోయాడు. పరిపాలన అంతా కూడాను స్తంభించిపోయింది. రాక్షసులందరికీ అర్థం కాలేదు, ఏంటబ్బా ఇది, రాజు ఇలా అయిపోయాడే, రాజ్యం పరిస్థితి ఇలాగుంది అని అందరూ కూడాను మనసులో బాగా ఆలోచించారు. ఆలోచించక అనుచరులైనటువంటి ఆ దానవులు అందరూ కూడాను, ఆ మంత్రులు, సామంతులు, ఆ సైనికులు, బంధువులు, మిత్రులు, కొందరు దేవతలు, యక్షులు కూడానట, విద్యాధరులు, దేవకాంతలు, వీళ్ళందరూ చాలామంది ఆ బలి యొక్క దర్శనం కొరకై వచ్చి చేరారు. ఈయన ఎలా ఉన్నాడు? ధ్యాన సమాధిలో ఒక ఎలా చిత్రంలాగా, కొండ ఎలా ఉందో అలాగా ఏమీ కదలిక లేకుండా అలాగే ఉండిపోయింది అనమాట. అట్లాంటి బలిని అందరూ దర్శించుకుని మోకరిల్లారనమాట. ఆ స్థితిలో ఉన్నటువంటి ఆ బలి చక్రవర్తిని చూసి ఎలా ఉందంటే ఒక్కొక్కరి ఒక ఎమోషన్స్, ఆప్తులందరూ కూడాను విషాదం పొందారట. ఉదాసీనులు, తటస్థంగా ఉండే వాళ్ళంతా ఆశ్చర్యం, ఏమిటిది ఇలా, ఇదేంటిది, ఈ రాజుకి ఏమైంది ఇలా అయ్యారని ఆశ్చర్యానికి లోనయ్యారంట. తత్వజ్ఞులు అంటే ఆనందించారంట, అబ్బా బలి ఎంత గొప్ప తత్వంలో ఆయన స్వరూప స్థితిలో నిలిచిపోయాడా అని ఆ తత్వజ్ఞులందరూ ఆనందించారట. ఇక అజ్ఞానులకు భయం పుట్టిందంట, ఏమిటిది కదలకు మెదలకున్నాడు అని అజ్ఞానులు భయపడ్డారట. అందరూ కలిసి ఇంకా అందరు పోలోమని వెళ్ళి శుక్రాచార్యుల కాళ్ళ మీద పడ్డారన్నమాట. పడి, గురుగారు ఏమిటిది, ఏంటి మా రాజ్యం ఏమోబోతుంది, రాజు ఏమో ఇలా అయిపోయారు, ఆ రాజ్య పాలనంతా స్తంభించింది, మాకు పరిష్కారం చెప్పండి అని మోకరిల్లారనమాట. వెంటనే ఆయన రాక్షస గురువు కదా శుక్రాచార్యులు వచ్చారు. వచ్చి ఇక ఆ ధ్యాన మౌనంలో ఉన్నటువంటి ఆ బలిని చూచాడు. ఆయనకు అర్థమైపోయింది, ఆ డాక్టర్ రోగిని చూస్తే ఆ రోగం చూస్తూనే రోగం పట్టేసినట్టుగా శుక్రాచార్యుల వారికి బలి పరిస్థితి అర్థమైందనమాట. బలినిక ప్రేమపూర్వకంగా ఆయన అందరితో ఇలా చెప్తున్నాడు. ఏమని? అయ్యా మీరందరూ కూడాను ఏం భయపడాల్సిన అవసరం లేదు, అతనికి సంసార భ్రమ పూర్తిగా తొలగింది. సంసార భ్రమ పూర్తిగా అతనికి ఏం కాలేదు, మీరు అనుకున్నట్టు అతనికి ప్రమాదమేమీ లేదు.
ఆత్మ విచారం వల్ల ఆ భగవంతునిపై ఈ బలి పూర్తిగా మనసును లగ్నం చేసి బ్రహ్మపదాన్ని పొంది సిద్ధుడై ఉన్నాడు. ఇది అంత సులభమైన ఆషామాషి విషయం కాదు, ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కాబట్టి ఇక్కడ ఇతను ఇలాగే స్వరూప స్థితిలో పరమపదాన్ని దర్శించుగాక అని ఒక ఆశీర్వాదాన్ని కూడా ఆయనకిచ్చి, ఏం భయపడకండి, ప్రాపంచిక వ్యవహారాలలో ఇతను బాగా శ్రమను పొందాడు ఇప్పటి వరకు. ఇప్పుడు ఇతనికి సంసార భ్రమ ఏముందో ఆ భ్రమ అంతా కూడాను తొలగిపోయింది. మీరెవ్వరూ కూడాను ఇతని కోసం మీరేమి చింతించొద్దు, ఇతన్ని పలకరించొద్దు, డిస్టర్బ్ కూడా చేయొద్దు. రాత్రి చీకటి వెళ్ళిపోతే పగలు సూర్యకిరణాలతో ఎలాగ ఉదయం వస్తుందో అలాగా ఇది ఇతనిలో ఉన్నటువంటి పూర్తి ఆ యొక్క అజ్ఞానం శమించగానే ఇతనికి ఆత్మదర్శన స్థితి సిద్ధిస్తుంది. ఏ ఒక బీజం, ఒక శనగ్గింజ తీసుకుంటే సుప్తావస్థలో దాంట్లో ఎక్కడుంటుంది ఆ యొక్క చెట్టు అలాగా నిద్రపోతూ ఉంటుందన్నమాట. ఆ సుప్తావస్థలో ఉన్న బీజం నుండి ఆ యొక్క మొలక ఎలా వెలువడుతుందో అలాగా కాలక్రమంలో ఇతను మెల్లగా ఆ సుప్తావస్థ నుంచి, ఆ సమాధి స్థితి నుంచి బయటికి మేల్కుంటాడు అని బోధించారన్నమాట. సరే, ఇక మంత్రులందరూ స్థిమితపడ్డారు. ఆహా, సో రాజుగారికి ఏం కాలేదు, రాజుగారు మంచి స్థితిలోనే ఉన్నారు, గురువు గారు చెప్పారు కదా అని ఇక పదండి మన పనులన్నీ మనం చేసుకుందామని అందరూ ఎవరి విధులకు వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. ఇలా సరే, ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ జరిగిపోతున్నారు. ఎవరి వాళ్ళు మనుషులు భూమి మీదకి వెళ్ళిపోయారు, నాగులు పాతాళానికి వెళ్ళిపోయారు, గ్రహాలు ఆకాశానికి, దేవతలు స్వర్గానికి, దిక్పాలకులు వారి దిక్కులకి, అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ డిస్పోజ్ అయిపోయారు అనమాట. ఇలాగే ఎంతో కాలం ఆ బలి ఆ నిర్వికల్ప సమాధిలో ఉండిపోయాడనమాట. ఎంతో కాలం తర్వాత అతనికి ప్రారబ్ధం మెళకువ తెచ్చిందంట. ఇప్పుడు కాబట్టి బలికే కాదు, మనకు కూడా రాత్రి మనం పడుకుంటాం కదా, ఏదో స్వప్నం వస్తుంది, స్వప్నాల నుంచి అక్కడ మళ్ళీ గాఢ నిద్రలోకి వెళ్తాం. గాఢ నిద్రలోకి వెళ్ళి బాగా 5, 6 గంటలు, 5 గంటల వరకు, 4 గంటల వరకు బాగా నిద్రపోతామే. నిద్రపోయిన తర్వాత ఎవరు మనం లేపుతున్నారు, ఎందుకు లేపుతున్నారు, ఆ గాఢ నిద్ర ఎందుకు కంటిన్యూ కాలేదనేది మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎవరు లేపుతున్నారు మనని? అలారం అనబాకండి, అలారం పెట్టుకున్నది కూడా నీ ప్రారబ్ధమే. అర్థమైందా? ఎవరు లేవకుంటే హాయిగా ఉంటుంది కదా, గాఢ నిద్రలో ఏమీ లేదు, నేను హాయిగా పడుకున్నానంటావు లేచి. మరి అలాంటి గాఢ నిద్ర నుండి నిన్ను లేపేది ఎవరు అంటే ఆ గాఢ నిద్ర నుంచి మనకు మెలకువ ఎందుకు వస్తుందంటే, అలా నిద్రపోవచ్చు కదా, ఎందుకు మెలకువ వస్తుంది అంటే, మనకు నిద్ర లేపేది ఎవరు అంటే మన ప్రారబ్ధమే నిద్ర లేపుతుంది. అంటే ఏమేం పనులు చేయాలో, కాలము ప్రతి నిమిషానికి ప్రతి క్షణానికి నీవు ఏం పని చేయాలో ఆ నియతి కాలంలో, కాలం అంటే అదే అనమాట. ఏ క్షణం నువ్వు ఊపిరి పిలవాలి, ఏ క్షణం నువ్వు ఏ అడుగు వేయాలి, ఏ క్షణం నువ్వు ఏ పని చేయాలి, ఏ క్షణం నువ్వు తినాలి, ఏ క్షణం నువ్వు పడుకోవాలి, ఇదంతా ప్రారబ్ధంలోదే. కాబట్టి నీ ప్రారబ్ధమే నిన్ను, నువ్వు 5 గంటలు లేచి నువ్వు ఏదో పని చేయాల్సి ఉంటుంది. కమాన్ లే, అది అలారం కావచ్చు, నీకు నీవే లేవచ్చు, మరొకరు లేపవచ్చు, ఎవరో ఎలాగైనా సరే నీ ప్రారబ్ధంలోకి వెళ్ళిపో, నీ డ్యూటీలోకి వెళ్ళిపో అనేది మనకి సూచన చేస్తూ ఉంటుందన్నమాట. అర్థమైందా? మన పాటికి మనం బుద్ధిపూర్వకంగా నిద్ర లేవటం లేదు, నేను లేస్తున్నాం అనుకుంటారేమో, అబ్బా రాత్రి నిద్రపోయాను పొద్దున్న లేచి, నువ్వు కాదు లేచేది, నీ ప్రారబ్ధం నిన్ను లేపుతోంది. అలాగే ప్రారబ్ధమే మనని నిద్ర లేపుతుంది. అలాగే బలిచక్రవర్తి నిర్వికల్ప సమాధిలోంచి కూడా ప్రారబ్ధమే లేపిందనమాట. మళ్ళీ లేపి అతని వ్యవహారాల్లో ప్రవేశించేటట్లు చేసింది. అతని ప్రారబ్ధమే అతని చేత ఈ వ్యవహారాలు అన్నీ చేయించడానికి అతన్ని అందులోంచి లేపిందనమాట. అయితే జీవన్ముక్తుడైనా సరే వాడి ప్రారబ్ధం ఎంతవరకు ఉందో అంతవరకు అతను ఆ వ్యవహారాల్లో ఉండక తప్పదనమాట. ఇప్పుడు మనకు ఆ పాయింట్ మనకి ఇప్పుడు అర్థమవుతుంది. ఏది? ఆ ప్రారబ్ధం అనేది ఎంత పవర్ఫుల్ అనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఇదే ఈ ప్రారబ్ధమే మనం నడిపిస్తుంది అన్న విషయం మనకు చక్కగా అర్థమవుతుంది ఈ ఇన్సిడెంట్తో. మరి అతని స్థితి ఏమన్నారు? నిర్వికల్ప స్థితి, స్వస్వరూపంలో ఉన్నాడు. అతని స్థితి ఇతను ఈ ప్రాపంచిక వ్యవహారాలని నడుపుతూ ఉంటే అది దెబ్బతింటుంది కదా అని మనం ప్రశ్నించవచ్చు. కానీ ఆ ప్రారబ్ధం ప్రకారము, ఆ ప్రారబ్ధం అతనికి ఏ పనులు అప్పచెప్పినా ఆ పనులన్నింటిలో అతను జీవన్ముక్తుడు ఏం చేస్తాడంటే బ్రహ్మాన్నే చూస్తాడు. మనమేం చేస్తాం? మన ప్రారబ్ధాన్ని ప్రారబ్ధంగా ఏదో చేసుకుంటూ పోతూ ఉంటాం, ఏదో గొర్రెదాటుగా. కానీ జీవన్ముక్తుడు ఆ ప్రారబ్ధాన్ని ఎలాగంటే ఎప్పుడు కూడాను అతను బ్రహ్మాన్నే చూస్తూ ఉంటాడు. ఆ ప్రారబ్ధం అతను అన్నింటినీ జ్ఞాపకం చేస్తూనే ఉంటుందన్నమాట. ఈ జీవన్ముక్తుడు ఏం చేస్తాడు? అది అన్నింటినీ కూడా ఆత్మాకారంగానే చూసుకుంటూ ఉంటాడు. ప్రారబ్ధం ఏం చేస్తుంది? జీవన్ముక్తుని ఛాలెంజ్ చేస్తుంటుంది. ఆ జీవన్ముక్తుడు ప్రారబ్ధాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు అంటారు మా గురువు గారు. ప్రారబ్ధం అనుభవించేదాకా అలాగే ఆ ప్రారబ్ధం నడుస్తుంది. అనుభవం అయిపోయిన తర్వాత ఇక ఆ దేహం రాలిపోతుంది, విదేహముక్తి వస్తుంది అనమాట.
అది అనుభవించేస్తే దానికదే తీరిపోతుంది. ఈ శరీరం ఏంటిది? అనాత్మ సంబంధమైన శరీరం ఇది. ఇది నీకు ఎట్లా వచ్చింది? పంచభూతాల నుండి వచ్చిందనమాట. ఇప్పుడు ఆయన బలి నేను ముక్తుణ్ణి, నేను చాలా స్వస్వరూపంలో ఉన్నాను అనుకుంటే, నువ్వు ముక్తుడు అయితే అయ్యావు, బాగానే ఉంది, కానీ నీ ప్రారబ్ధం ఇంకా ఉంది. ఆ ప్రారబ్ధం ఏంటి? ఎప్పుడో చేసిన కర్మల యొక్క ఫలితం. ఆ నియతి, ఆ పరమాత్మ నీకు ప్రారబ్ధాన్ని ఇచ్చున్నాడు. అది ఎట్టాంటిది? వదిలిన బాణం, అది ప్రయోగించేశాడు, ఆ బాణం వదిలేశాడు. ఒక్కసారి బాణం వదిలితే, ఒకసారి మన చెయ్యి దాటిపోతే అది దానికి ఎంత వేగంగా ఉందో అంత వేగంగా పోయి పోయి ప్రయాణం చేసి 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 ఆ వేగం తగ్గగానే అది పడిపోతుంది అన్నమాట. అదంతా అలాగా ప్రారబ్ధం ఏంటంటే ఆ ప్రారబ్ధం వేగం తగ్గి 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 చివరికి ఆ ప్రారబ్ధం అయిపోతానే అక్కడికి జీవన్ముక్తుడు దేహాన్ని చాలిస్తాడు. కాబట్టి అయితే ఈ జీవన్ముక్తుడు ఏం చేస్తాడు? ఏం చేస్తుంటాడు? ఆ ప్రారబ్ధం ఎంత నిన్ను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా సరే ఈ జీవన్ముక్తుడు ఏం చేస్తుంటాడు? దాన్ని మీద ఎప్పుడు ఆ మనసుని వాటి మీద పెట్టడనమాట. పెట్టకుండా తామరాకు మీద నీటి బొట్టులాగా ఏమీ అంటకుండా అలాగా చేసుకుంటూ పోతుంటాడు అనమాట. అది అలాగా ఉన్నది ఇప్పుడు బలి పరిస్థితి అని చెప్తున్నాడు మహర్షి. రేపటి ఎపిసోడ్లో బలి కొనసాగింపు ఎలా ఉంటుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం.